ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
రోజుకి యావరేజ్గా సెవెన్ ఎంఎల్డి అంటే ఏడు million litres per day water అవసరం అవుతూ ఉంటే ప్రస్తుతానికి ట్యాంకుల ద్వారా ఇక్కడ సరఫరా చేస్తుంది కేవలం ఎయిట్ ఎంఎస్ టూ ఎంఎల్డి మాత్రమే. అంటే సగానికి సగం కూడా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఎయిమ్స్లో ఉంటున్నటువంటి ఇన్పేషెంట్ రోగులు అలానే సిబ్బంది ఈ నీటి సమస్యతో తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నట్టుగా మాధవానందకర్ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. గత ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి అంటే వాటర్ ట్యాంక్కి సంబంధించి అలానే వాటర్ పైప్ లైన్కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా గత ప్రభుత్వం నిలిపివేయడం వల్ల ఇప్పుడు పూర్తిగా ట్యాంకులపైనే మంగళగిరి ఎయిమ్స్ ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమస్యను కనుక తక్షణం పరిష్కరించలేకపోతే పనుల విస్తరణ అంటే సేవల విస్తరణ చేయడం అనేది ఎయిమ్స్కి తలకు మించిన భారంగా మారుతుంది అనేటువంటి విషయాన్ని ఎయిమ్స్ డైరెక్టర్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. దీంతో వెంటనే ముఖ్యమంత్రి chandrababu నాయుడు సంబంధిత అధికారుల్ని ఇమ్మీడియట్గా ఈ సమస్యని అడ్రస్ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. సో దీన్ని అతి త్వరలోనే chandrababu నాయుడు ఎయిమ్స్ సందర్శనకు కూడా వెళ్ళబోతున్నారు. దీనికి సంబంధించి మాధవానందకర్ ప్రభుత్వానికి ఒక ఆహ్వానాన్ని కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఎయిమ్స్లో పూర్తయినటువంటి నిర్మాణాలు అక్కడ ఆరు వందల మందికి పైగా వైద్య సిబ్బంది ప్రస్తుతం సేవలు అందిస్తున్నారు. వేలాది మంది రోగులు రోజు వస్తున్నటువంటి పరిస్థితి, అలానే ఇన్ పేషెంట్లో కూడా వేల మంది అక్కడ ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అన్ని రకాలుగా చూస్తే ఓవరాల్గా తొమ్మిది వందల అరవై బెడ్లతో ఉన్నటువంటి ఈ ఆసుపత్రి దాదాపుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే హాస్టల్ విద్యార్థులకు కానీ రెసిడెన్షియల్ క్వార్టర్స్లో ఉంటున్నటువంటి సిబ్బందికి కానీ అక్కడ నీటి కొరత అనేది ఒక ప్రధాన ప్రతిబంధకంగా మారుతుంది అనేటువంటి విషయాన్ని ఎయిమ్స్ డైరెక్టర్ ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. అతి త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎయిమ్స్లో పర్యటించబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడంతో పాటు వీలైనంత వేగంగా, ఎందుకంటే మంగళగిరి అంటే పక్కనే కృష్ణానది ప్రవహిస్తూ ఉండేటువంటి ప్రాంతం, అలాంటి చోట్ల రెండు కొండల మధ్య ఒక టౌన్షిప్ రూపంలో ఎయిమ్స్ని అద్భుతమైనటువంటి లొకేషన్లో తీర్చిదిద్దడం, అటు కృష్ణా గుంటూరు ప్రజలకి, అవతల నుంచి చూస్తే ఉభయ గోదావరి జిల్లాలు, ఇటు ప్రకాశం నెల్లూరు జిల్లాలకు కూడా మధ్యస్థంగా ఉండేటువంటి ప్రదేశం. ఉత్తరాది వైపు గనక చూస్తే ఖమ్మం నుంచి వచ్చేటువంటి ఖమ్మం, నల్గొండ, బస్తర్ లాంటి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి రోగులకు కూడా అది దగ్గరగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కనీసం మూడు నాలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి పేషెంట్స్కి సేవలు అందించేటువంటి ఆరోగ్య సేవా కేంద్రం ఎయిమ్స్ మంగళగిరి. అలాంటి చోట నీటి కొరత ఉండడం అనేది ఒక శాపంగా మారుతుందని డైరెక్టర్ వివరించారు. రోజుకి రెండు ఎంఎల్డి అంటే రెండు మిలియన్ లీటర్స్ పర్ డే మాత్రమే నీరు అందుబాటులో ఉండడం వల్ల సేవల విస్తరణ కూడా క్లిష్టంగా మారిందన్నారు. అలానే ఎయిమ్స్కి గతంలో నోటిఫై చేసినటువంటి నూట తొంభై మూడు ఎకరాల్లో ఇంకా పది ఎకరాలు ఎయిమ్స్ సంస్థకి కేటాయించకుండా ఆగిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఆ పది ఎకరాలు ఎవరి స్వాధీనంలో ఉన్నాయి అనేటువంటి అంశం పైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టినట్టుగా సమాచారం అందుతుంది. అతి త్వరలోనే దీనికి సంబంధించి ఒక సమగ్ర నివేదికను తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎయిమ్స్ పర్యటనకి వెళ్ళబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్లోనే కాదు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రోగులు ఎవరైనా కానీ అతి చౌకైనటువంటి ధరలకి కార్పొరేట్ స్థాయిని తలదన్నే విధంగా సేవలు అందిస్తున్నటువంటి ఎయిమ్స్ సర్వీసెస్ని ఖచ్చితంగా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన వారు ఎవరైనా కానీ ఎయిమ్స్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే కనుక ఎయిమ్స్ మంగళగిరి అని గూగుల్లో సెర్చ్ చేస్తే చాలు, దానికి సంబంధించినటువంటి డేటా మొత్తం వస్తుంది, అక్కడ ఇచ్చేటువంటి సర్వీసెస్ వస్తున్నాయి. అలానే ట్రాన్స్పరెన్సీ పరంగా, ఆక్యుపెన్సీ పరంగా వైద్య నిపుణులకి సంబంధించి కానీ వైద్య విభాగాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి కార్పొరేట్ వైద్యంతో చేతులు కాల్చుకునే కంటే ప్రభుత్వ వైద్యం అత్యంత నిపుణులైనటువంటి డాక్టర్ల అందుబాటులో ఉన్నటువంటి జాతీయ సేవా సంస్థ ఎయిమ్స్ మంగళగిరి సర్వీసెస్ను ఉపయోగించుకోవచ్చని Suman Tv ఆశిస్తోంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.